వృద్ధాప్య ఛాయలను పెంచే ఆహార పదార్థాలు అంటే, వృద్ధాప్య ఛాయలను పెంచే ఆహార పదార్థాలు అంటే మనం తొందరగా ముసలి వాళ్ళం అయ్యేందుకు ఎక్కువ ఏ ఫుడ్ తింటే తొందరగా ముసలి వాళ్ళం అవుతామో అది ఇంపార్టెంట్ చూద్దాం. చక్కెరతో తయారు చేసిన స్వీట్స్, పానీయాలను తినేటప్పుడు తాగేటప్పుడు ఎంతో మధురంగా అనిపించినా ఇవి ఊబకాయం, డయాబెటీస్, కొలెస్ట్రాల్ పెరగడం, గుండె వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతాయి. అలాగే స్వీట్స్ ఎక్కువగా తింటే చర్మంపై ముడతలు, మచ్చలు, మొటిమలు వస్తాయి. వీటిని ఎక్కువగా తింటే వృద్ధాప్య ఛాయలు వేగంగా వస్తాయి. ఇప్పుడు మనకు ఫుడ్ అనేది మెయిన్గా ఫైబర్ ఉండాలండి. ఫైబర్ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చాలామంది మనం ఏం చేస్తామంటే తప్పకుండా తీయగా అనిపించిన ఫుడ్ కానీ టేస్ట్గా అనిపించిన ఫుడ్ ఎక్కువ తీసుకుని తిన్నాం అనుకోండి, అవి ఎప్పటికి కూడా మనకు చాలా ప్రాబ్లమే. అదేవిధంగా మనకు ఇప్పుడు చేదు అనిపించే కాకరకాయ లాంటివి, ఇంకేదో చేదు లాంటి ఫుడ్, అటువంటి చప్ప చప్పగా అనిపించే ఫుడ్ తిన్నాం అనుకో, క్యారెట్ బీట్ అవి తినలే బుద్ధి కాదు, కాకపోతే అవి హెల్త్ చేస్తాయి. ఓకే, ఇప్పుడు వృద్ధాప్య ఛాయలను పెంచే ఆహార పదార్థాలు చూసినాం, ఇంకేందో చూద్దాం. నూనెలో వేయించిన ఫ్రైడ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల శరీరంలో కొలెస్ట్రాల్ పెరిగి ఊబకాయం, డయాబెటీస్ ముప్పు పెరుగుతుంది. అలాగే కొన్ని రకాల చర్మ సమస్యలతో పాటు మన వయస్సు ఎక్కువగా ఉన్నట్టు చూపుతాయి. కూరలు, ఇతర ఆహార పదార్థాల తయారీలో ఉప్పును మోతాదుకు మించి వాడకూడదు. అంటే సాల్ట్ ఎక్కువ తీసుకోవడం వల్ల చాలా ప్రమాదం, బీపీ కూడా పెరుగుతుంది. వృద్ధాప్య ఛాయలు ఒకటే కాకుండా ఇవి కిడ్నీ సంబంధిత వ్యాధుల రిస్క్, బీపీ, కీళ్ళ నొప్పులు వచ్చే ముప్పును పెంచుతుంది. అందుకే ఉప్పు పరిమితంగా ఆరోగ్యానికి ముప్పు లేకుండా వాడాలి. ఇంకా మెయిన్గా చూసినట్లయితే కార్బోహైడ్రేట్స్ అంటే రైస్. ఇప్పుడు మన రైస్ ఉన్నదండి, ఓరు దేవుడా ఏం చేస్తున్నారు ఇప్పుడు రైస్ అంతా కూడా ఆ మొత్తం లేయర్ అంతా తీసేసి ఉత్త చక్కెర తింటాను. ఇది చాలా ఘోరం. మన వృద్ధాప్య ఛాయలు ఒక్కటే కాదు, షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, అన్ని రోగాలు వస్తాయి. అందుకే వైట్ రైస్ కాకుండా బ్రౌన్ రైస్ ప్రియారిటీ చేయాలి. లేకపోతే గ్రామీణ సోదరులు కానీ పట్టణాలు కానీ ఎవరైనా వాళ్ళకు సొంతంగా వరి పండించుకున్నప్పుడు వడ్లు వాటిని పట్టించేటప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే మన అందరం కూడా తప్పకుండా రైస్ మిల్ కాడికి పోయి చాలా లేయర్ బాగా తీయకుండా మీడియం, అట్లా బాగా పొడి బియ్యం అంటే మనం తినబుద్ధి కాదు కాబట్టి మీడియం సైజు కనీసానికి రైస్ పట్టించుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడు లేయర్ ఉంటుంది, పొట్టు ఉంటుంది, బాగుంటుంది. కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలను ఎక్కువగా తీసుకోవాలి. కూరగాయలు, పండ్లు, నట్స్ లాంటి పోషకాలు ఎక్కువగా ఉండే ఫుడ్స్ తినాలి. అంటే కార్బోహైడ్రేట్స్ తగ్గించాలి. మెయిన్గా చూసినట్లయితే ఆహార పదార్థాలు పెంచి అంటే మన మిగతా వాటిని కూరగాయలు, నట్స్ ఎక్కువ తీసుకోవాలి. కాఫీ, టీ పరిమితంగా తీసుకోవడం మంచిది. వీటిలో కెఫిన్ ఉంటుంది. శరీరంలో దీని మోతాదు ఎక్కువైతే ఆందోళన, డిప్రెషన్, హైపర్ టెన్షన్. అంటే కాఫీ, టీ ఎక్కువైందంటే ఏకాగ్రత లోపించడం, డిప్రెషన్ సమస్యలు వస్తాయి. అలాగే చర్మంపై ముడతలు, చారలు ఏర్పడి చిన్న వయస్సులోనే వృద్ధాప్య వస్తాయి.
ఇది ఇన్ఫర్మేషన్ అండి. అందరూ కూడా కార్బోహైడ్రేట్ తగ్గించండి, కూరగాయలు, పీచు పదార్థాలు ఎక్కువ తినండి, ఫ్రూట్స్, నట్స్, ఎంతో కొంత మనం యవ్వనంగా కనిపించే ప్రయత్నం చేద్దాం. Thank you so much.